మనం ఎన్నెన్నో చెప్పుకుంటాం ఎన్నెన్నో మాట్లాడుకుంటాము త్యాగము లేక నీకు శాంతి కలగదు త్యాగం ఉంటేనే నీకు శాంతి కలిగిద్ది ఇప్పుడు చూస్తున్నాం ఎందరెందరినో త్యాగమూర్తులని మన పైడా గారిని చూస్తున్నాము లతమ్మని చూస్తున్నాము వెంకటేష్ని చూస్తున్నాము ఇంకా ఉన్నారు త్యాగమూర్తులు మన అంద మన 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 వారు మన మన సంస్థలో అంటే త్యాగం వలన ఎన్ని నీకు చేకూరుతాయో చూడు జ్ఞానాభిలాషకు అవసరమైన శ్రవణ మనన నిధి ధ్యాసలు ఆవశ్యకతను గుర్తు చేస్తున్నాయి జ్ఞానస్థితిలో నిలిచి ఉండేందుకు తెలిసిన సత్యాన్ని పదే పదే పునఃచరణ చేసుకోవాల్సిన అవసరం చెప్తున్నాను ఆ స్థితి యొక్క లక్షణం చాలా ఉంటుందని స్పష్టం చేస్తున్నాను ఎందుకంటే కొన్ని ఉదాహరణలు చెప్తాను మీరు చూడండి మన జీవితంలోని మీ జీవితంలో మనకి నిత్యం జరిగాయి తల్లి గర్భంలో ఉన్న శిశువు నరకంలో కుంభీపాకం కన్నా అధికముగా నరకయాతను అనుభవిస్తాడు ఆ స్థితిలో జీవుడు తనకి జన్మ వద్దు అని నిశ్చయించుకుంటాడు కదా కాని పుట్టుక పెరుగుదలలో తన ప్రమేయం ఉండదు దేహాత్మభావంతో ప్రకృతి మేకమై అదే జీవుడు మరణ సమయంలో సర్పవాత పడ్డ కప్పల దేహాన్ని వదులుకోవడానికి గింజుకుంటాడు మరణించే సమయానికి మనసు దేహాత్మ భావం నుండి ముక్తం కాకపోతే మళ్లీ ఆ దేహబంధమే మరొక జన్మకు కారణమై తల్లి గర్భంలో పడేలా చేస్తుంది తన స్వస్వరూపం తెలుసుకొని తెలుసుకొని తెలివిగా మలుసుకోవటమే మరణ సమయంలో ఒక్కొక్క యమపాశం మరొక పక్క ప్రపంచంపై చావని అనురాగ పాశం రెండు మధ్య జీవుడు నానా యాతలను పడతాడు జన్మాంతరాల్లో జీవులు బంధాలు మరి మారిపోతాయి తల్లి భార్యగా రావచ్చు భర్త సోదరుడుగా రావచ్చు అది విధాత నిర్ణయం విధాత విచిత్రం మన మనం సృష్టిలో ఏర్పరచుకునే బంధం కొనసాగుతుంది కానీ అవే సంబంధాలు శాశ్వతంగా నిలిపి ఉంచలేమని తెలిసిన వివేకి తగు మాత్రం సంబంధం బాంధవ్యాలతో చెరిస్తాడు తెల్లవారగానే వృక్షంపై చేరి అంటే కొన్ని చిన్న చిన్న మీకు కనిపించే ఇవన్నీ మీరు చూస్తారుగా తెల్లవారగానే వృక్షంపై చేరి కిలకిల రవాలతో ఊసులాడుకునే పక్షులన్నిటి పక్షులన్నీ చీకటి పడగాని దేని గూటికి అవి వెళ్లిపోతాయి బంధంతో అక్కడే ఉండాలనుకోవు అలా వెళ్ళిపోవడంలో వాస్తవిక దృక్పథమే కాని స్వార్థం లేదు మనం మనం కూడా జీవనంలో ఇదే సత్యాన్ని పాటించాలి జీవిత గమనంలో కొన్ని బంధాలు తీవ్రంగా మారి జీవుడు ప్రకృతికి బందీని చేస్తాయి ఇనుప సంఖ్య తెంచుకోవచ్చు గాని కీర్తి కాంత కనకంపై మోహ సంఖ్యను తెంచుకోవడం మాత్రం చాలా కష్ట సాధ్యమైన పని ఒక బాల్య మనకు ఒక ఉపమానం చెప్పుకుందాం ఒక బాల్య సన్యాసికి మార్గ మధ్యంలో పెళ్లి వేడుక కనిపిస్తే అతను పక్కన వారిని ఏమది అని అడిగారు అది వివాహమని స్త్రీ పురుషులు ఏకమై విషయభోగాలు అనుభవించి సంతానం కుదురునని వారు తెలిపారు అలా నడక సాగి కొనసాగిస్తున్న మధ్యలో ఒక భావి గుట్టపై పరుండిన అతని స్వప్నములో ఒక స్త్రీ వివాహమై ఇద్దరు ఒక మంచముపై పడుండినట్లు కలవచ్చును ఆ సన్యాసికి అంటే చూడండి అంటే మనం ఉపమానం చెప్పుకుంటున్నాం కలవచ్చును కళలో ఆ స్త్రీ తనను పక్కకు నెట్టినట్లు రాగానే అతను నిజముగానే పక్కకు జరిగి నూతిలో పడిను అంటే కలలో జరిగిన ఆయన బాహ్యంలో పడిపోయాడు నూతిలో పడిను సమీప ప్రజలు వచ్చి అతన్ని రక్షించి ఏమైనది అని ప్రశ్నించగా స్వప్నము స్త్రీ సాంగత్యమే తనను నూతులో పడవేచినదని ఇక నిజమైన స్త్రీ సాంగత్యం పురుషులను ఎట్టి దురదశలు పాలు చేయును కదా అని అతను ఆశ్చర్యపోయాను స్త్రీ ధనము కీర్తి వంటివి అంత ప్రమాదకరమైనవి స్త్రీ దుఃఖ హేతువు కాకుండా ఉండాలంటే మనసులో వైరాగ్యం ఉండాలి అంటే ఇవన్నీ వదులుకోమని చెప్పట్లేదని నేను వైరాగ్యం ఉండాలి వైరాగ్యం అంటే అన్నిటిని వదులుకోవడం కాదు లేకపోయినా బాధ బాధపడకుండా ఉండటం కామ క్రోధ లోభ మోహ మలమాచ్చర్యాలని అరిషడ్ వర్గాలను మనసుకు దూరంగా ఉండటమే వైరాగ్యం మోహం వలనే సంసార దుఃఖ హేతు అయింది వదలాల్సింది మోహాన్ని గాని సంసారాన్ని కాదు మనసులో మోహం లేనప్పుడు సంసారమే కాదు ఏ అనుబంధము ఏమి చేయలేదు సంసారమైన కర్తవ్యమైన విధి నిర్వహణ అయినా బంధంతో కాక బాధ్యతతో చేస్తే మోహ ప్రభావం లేకుండా ఉంటుంది